శుభ్రంగా శుద్ధీకరణ చేస్తున్నాడంట. నా పిల్లలకి ఏం కావాలో అది ఇస్తాను. ఆయన ముందే ఆయన ఇస్తున్నాడు. సౌలు సౌలు దర్శించినప్పుడు కూడా దేవుడు మాట్లాడాడు. సౌలా, సౌలా, ఎలా నా సృష్టిని నశింపజేస్తుంది అంటే అసలు నువ్వెవరో నాకు తెలియదు అన్నాడు. నజరేయుడైన యేసుని. ఆ మాట అనే లోపే సూర్యుడు ప్రకాశం వచ్చి కింద అగాధం నుండి గాలి వచ్చి ఇసుకరాయలు వచ్చి కళ్ళు కప్పెట్టేసి తప్పని పడిపోయాడు. సమచిల్లో లేగాలంటే మరి అయ్యా నాకు కళ్ళు కనపట్లేదు కదా, నా పరిస్థితి ఏంటన్నాడు. మార్గం చూపించాడు. మళ్ళా శిక్షించిన వాడే రక్షించడానికి ఒక మార్గం చూపించాడు. మార్గదశలో వచ్చిన తర్వాత నేను ఇంకా యేసయ్య కొరకే జీవించాలనుకున్నాడు సౌలు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే ప్రియులారా, ఎవరమైనా సరే దేవుని యందు విశ్వాసం ఉంటే అసాధ్యమైనది ఏది ఉండదండి. అవదు అనుకొని రాకూడదు. హెబ్రీ పత్రికలు అంటాడు పదకొండు అధ్యాయము పదకొండు అధ్యాయం ఆరో వచనంలో ఒక మాట రాయబడింది ప్రియులారా. పదకొండు అధ్యాయము ఆరో వచనంలో అంటాడు, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై అసాధ్యము.
విశ్వాసం లేకుండా విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడని తను నమ్- తన్ను వెదకి వారికి
దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని, చూడండి, ఆయన ఉన్నవాడనియు తన వెతుకు వారికి ఆ ఫలము దయచేయవాడు నమ్మవలెను కదా.
తన్ను వెతుకు వారికి ఫలము దయచేవాడని నమ్మ నమ్మవలెను.
నువ్వు గుమ్మం కాడికి వచ్చినప్పుడు ఆయనకు తెలుసు ఎవరు వస్తున్నారో, సిద్ధపాటు చేసి ఉంచుతారు. తన పిల్లలకి ఏం కావాలో నీ మనసు గుర్తించిందే ఆయన. ఆయన నీకు ఇవ్వాలని అనుకున్నాడు కాబట్టి నువ్వు ఆయన మందిరానికి రాగలుగుతున్నావు. ఆయన ఇష్టం లేకుండా గుమ్మం కూడా ఎక్కువ. ఆయన ఇష్టం లేకపోతే ఆయన గుమ్మం కూడా ఎక్కువ ఎక్కడ కూడా. ఆయనకి ఇష్టము కనుక నిన్ను ఇక్కడ రప్పిస్తున్నాడు. ఆయనకి ఇష్టము కనుక నువ్వు ఏది అడిగినా కాదనుకో అంటున్నాడు. ఇస్తేవాడై ఉన్నాడు. అసలు దేవుని ఎరగనప్పుడు, దేవుడు తలంపులు లేనప్పుడు అలా మందిరికి వెళ్ళి కూర్చుంటే ఎవరైనా కార్యం జరిగి ఆ సాక్ష్యం విన్నాం అనుకోండి, మారు మనసు నాకు కూడా ఎందుకు జరగదు, వాళ్ళు ముందు వచ్చారు కాబట్టి జరిగింది, ఇప్పుడే కానీ నేను వచ్చాను, అయితే నేను కూడా గట్టిగా నమ్ముకుంటే ఇస్తాడనమాట. అంటే నీ లోపల కూడా ఏం పుట్టించాడు? విశ్వాసం. వాక్యం ద్వారా, సాక్ష్యం ద్వారా విశ్వాసం పుట్టింది. సాక్ష్యం ఎప్పుడైతే బలముగా చెప్పి ఉన్నారో ఆ సాక్ష్యం ఇంకొక ఆత్మ రక్షిస్తుంది. హల్లెలూయా,
హల్లెలూయా.
ఎప్పుడైనా అందుకే ఇక్కడ సౌలుతో సౌలు ఏం చెప్తున్నాడంటే, సాక్ష్యం, నేను దేవుడికి సాక్ష్యం నిలబడ్డాను, దేవుడి వాక్యం ప్రకటిస్తున్నాను, విశ్వాసం జీవిస్తున్న నేను దేవుని యందు కృపను నిరంతరము చేయుచున్నా. నీతి ధర్మశాస్త్రం అయితే ఆ పక్షమందు క్రీస్తు చనిపోయినది నిష్ప్రయోజనమేమో. ఒకవేళ యేసుక్రీస్తుని బోధిస్తున్నప్పుడు, ఆత్మరక్షణ జరుగుతున్నప్పుడు నేను కానీ తప్పిపోయాను అనుకోండి, ఇంత చేసిన యేసయ్య గురించి నేను దేవుడికి అవమానం తెచ్చిన వాడు అవుతాను, ఆయన ఎంత పాలు చేస్తాను. ఇంతగా నాకు యేసయ్యకి ఇంతగా చేస్తే దేవుడికి అపకీర్తిగా చేసేవాడిని అయ్యాను. అందుకే అన్నాడు, ఆత్మ రక్షించుచున్నప్పుడు చాలా సంతోషం. ఆత్మలను రక్షించుచున్న సమయమునని కార్యము చేయించినప్పుడు సంతోషము. ముందు కార్యాల గురించి నువ్వు నమ్మద్దు, యేసుని గురించి నమ్ము. నువ్వు ఎక్కడ ఎలా ఉన్నావో, ఏం చేస్తున్నావో, ప్రభు ఒక తలంపు ఎరిగి ఉన్నావు కనుక పరలోక నిత్య రాజ్యంలో కూడా ఆయన నిన్ను అట్లాగనే ఉంచుతాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం కావాలన్నా, ఏ విధంగా ఉండాలన్నా, ఎంత సంపాదించినా నెమ్మది లేకపోతే, రేపు నిద్ర పట్టకపోతే, మరి బాగు చేసేవాడు ఎవరు ఉన్నారంటే ధనం బాగు చేయదు, బంగారం నిద్రపుచ్చుదు, భూమిని నేలవు, బ్యాంక్ బ్యాలెన్స్ ఇదిగో నేను ఉన్నాను కదా ఏం పర్లా అని చెప్పవు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే యేసయ్య మాత్రమే ఒక ఎత్తు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మూడో అధ్యాయము పదమూడవ వచనం మనం చూస్తే ప్రియులారా, ఆత్మను గూర్చి వాగ్దానం విశ్వాసమును మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వాదము క్రీస్తు యేసును ద్వారా అన్ని జనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రము యొక్క శాపం నుండి విమోచించెను.
క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసం శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను. ఇందును గూర్చి హల్లెలూయా.
హల్లెలూయా. యేసుక్రీస్తు వారు అబ్రహామును పిలిచిన దేవుడు అన్ని జనులకు తండ్రి అవుదువుగాక అని దీవించాడు. ఒక రోజు రెండు రోజుల దేవుడితో గడిపాడు, తొంభై తొమ్మిది ఏళ్ళు గడిపాడు, నూరేళ్ళు ఆయుష్. ఇప్పుడు వందేళ్ళు బతకడమే ఎన్నో బాధలు పడుతున్నారు. మా యాభై వచ్చినాయి అనుకో, ఇంక యాభై రాకముందే మోకాలు రావట్లేదు.
పుట్టి చిన్నపిల్లలు కూడా చూస్తే ప్రియులారా, వారికి కూడా షుగర్ ఉంటుంది. ఇంకా వాళ్ళు ఏ ఫలాలు తింటారు? భూమి మీద ఉండి కూడా ఇంకా ఏం తింటారు? ఎన్ని ఫలాలు ఎక్కడున్నా తింటాక ఆస్కారం లేదు. పట్టెడు అన్నం తింటాక ఆస్కారం లేదు. షుగర్ వ్యాధితో ఉన్నవాడు ఆ షుగర్ను చూస్తాను కంట్రోల్ చేయడానికి నానా పచ్చగడ్డి తింటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
సరైన ఆహారము శరీరానికి ఉండదు. అది తినరాని కూరగాయలు, తినరాని గడ్డిలని తినాలి. మరి దాన్ని కంట్రోల్ చేయడానికి ఏదన్నా కక్కుతుపడి తింటే అది షుగర్ ఎక్కువైపోతుంది. మనం కంట్రోల్గా ఉండంటారు డాక్టర్ గారు. అన్నం తిన్నా అదే, ఇడ్లీ తిన్నా అదే, కంట్రోల్ ఏంటి? సూర్యుడు ప్రసరించినప్పుడు గట్టిగా ఎండలు కాస్తే ఇళ్ళలో ఉన్న చెమట ఎక్కుపోతారు. ఎందుకంటే ఎండ ఎక్కువైపోతుంది, షుగర్ ఎక్కువైపోతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
కానీ ప్రశాంతమైన వాతావరణము అబ్రహాము దేవుడు నమ్మాడు కాబట్టి ఆశీర్వదించాడు. ఆ ఆశీర్వాదంలో మరి తండ్రి యొక్క దేవుడు కుమారుని పంపడక ముందే అన్ని జనులందరినీ కూడా ఆశీర్వదించాడు. మనం అందరూ ఎవరు అంటే ముందు క్రీస్తుని ఎరిగిన వారు కావు. కాకపోయినా ఆయన కృపను బట్టి, ఆయన అద్భుత ప్రేమను బట్టి ఈ భూమి మీద ఈ రోజు ఇలా బోధిస్తారు అవకాశం దేవుడు ఇచ్చాడు. ఇదే లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఈ మనశ్శాంతిలా జీవించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అగాధంలో ఏడుస్తూ ఎంతమంది ఉన్నారు? అన్నీ ఉండి అయ్యా ఇవేవి కూడా మేము ఏం చేసుకుంటామని నిద్ర పట్టక ఎంతమంది ఉన్నారు? అందుకే అబ్రహాము ఆశీర్వాదములు మనకున్నాయి. అబ్రహాము ఆశీర్వాదం బట్టి దేవుడు ఎవరు పంపించాడంటే యేసుక్రీస్తును పంపించాడు. పంపించినప్పుడు ఆయన గురించి కూడా ఒక మాట రాస్తున్నాడు. మన కోసం శాపమైన ధర్మశాస్త్ర శాపము నుండి విమోచించును. ఇందుని గూర్చి మాను మీద ఏలాడిన ప్రతివాడు శాపగ్రస్తుడని వ్రాయబడి ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
యేసయ్య మన కొరకు వచ్చిన యేసయ్య మనకేం చేస్తాం? చాలా మంది ఇంక దేవుడు లేరా, మనకి ఈ దేవుడు అనుకుంటారు. నిజమే, ఇతనే దేవుడు. ఇంకా దేవుళ్ళు ఉన్నారు కానీ దేవుళ్ళు కాదు. వాళ్ళందరినీ దేవుడు సృష్టించుకున్నాడు. తన తన పనికి పనిముట్టుగా వాడటానికి సృష్టించుకున్నాడు. ఆయన గర్భ ఆదాము చేశాడు. ఆదాములో నుంచి వంశాన్ని అనగా మరి తన గాఢ నిద్ర కమ్మ చేసి ఆపరేషన్ చేసి అవ్వను చేశాడు. ఇప్పుడు ఆపరేషన్ అందమ్మా, ఏమైనా ఆపరేషన్ పడాలా?
ఎప్పుడు చేశాడు దేవుడు ఆపరేషన్? ఆదిలోనే చేశాడు. నరుణ్ణి చేసినప్పుడే ఒంటరిగా ఉన్నాడని అతని గాఢ నిద్ర కమ్మజేసి పక్క టెముకని తీశాడు, మాంసంతో పూడ్చి నారిని చేశాడు. అందుకే అతనికి ఆదాముకు చెప్పాడు, ఆదాము నోటితో అన్నిటిలో పేర్లు పెట్టించాడు. ఎంత ప్రేమించాడు చూడండి దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అందుకే వాక్యం సెలవిస్తుంది, నీ కొరకు నా కొరకు యేసయ్య చేసిన త్యాగం గుర్తిస్తున్నారంటే ఈ భూమి మీద ఎవరు నశించుకోకుండా ఉండాలి. సువార్త చేద్దామా మందిరాన్ని రండి అంటే వాళ్ళ దానాలు ఏదో మనకిచ్చేసినట్లు ఫీల్ అయిపోతూ ఉంటారు. వస్తాం, ఆ పని ఉంది, ఈ పని ఉంది, ఏ పని ఉన్నా రేపు రమ్మన్నారు అనుకోండి, ఉదయకాలం ఏంటి పరిస్థితి, ఏ గడియో ఏ సమయమో ఎవరికి తెలియదు. కాబట్టి నువ్వు నీ ఆశీర్వాదాలు పోగొట్టుకోకూడదు, నీ దీవెనలు పోగొట్టుకోకూడదు, నీ గడియ పోగొట్టు. నిన్నటి రోజు ఇవాళ రాదు, ఇవాళ రోజు రేపు రాదు, వెనక వెళ్ళవు, నీకు తెలీదు. ముందు నడుస్తున్నావు కదా, నువ్వు ఎదుగుతున్నావు అనుకుంటున్నావు, నువ్వు తరుగుతున్నావు అన్న సంగతి నీకు తెలియదు. అయ్యా నాకు అంత వయసు వచ్చింది, ఎంత వయసు వచ్చింది అంటారు. అంత వయసులో ఆయుష్ దేవుడు నీకు అంతవరకు నీకు ఆశీర్వదిస్తూనే ఉన్నాడు. నీ ఆయుష్ ఆయన చేతిలో ఉంది. నువ్వు ఎదుగుతూ ఉన్నావు, ఆ లెక్కలో నువ్వు తరుగుతూ ఉన్నావు. నీ వయసు ఎంత వయసు చెప్పుకుంటున్నావు, నీ ఆయుష్ రోజు రోజుకి తగ్గుతూనే ఉంది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే త్వరపడి రమ్మన్నాడు. త్వరపడి మందిరానికి రా, త్వరపడి దేవుని. ఎప్పుడు నీకు దీవెన కావాలంటే అప్పుడే నువ్వు వచ్చి ఆయన మోకరించాలి. అందుకే ఇక్కడ అంటున్నాడు, శాపగ్రస్తులుగా ఉన్నాడు. అందుకే వాక్యం సెలవిస్తుంది ప్రియులారా, దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు కాకుండా మనము ఇళ్ళకాడు ఉన్నప్పుడు కూడా అందరికీ అందుబాటులో మందిరం ఉండదు. రోజు మందిరం తెరిచేది ఉండదు. దేవుడు ఇచ్చాడు కాబట్టి ఈ మందిరాన్ని కానీ అన్ని మందిరాలు రోజు తెరిచి ఉండవు, రోజు వాక్యం చెప్పిన వాళ్ళు ఉండరు. మరి చాలా అద్భుతం అని మనం అనుకోవచ్చు. ఆ రోజు ఈ రోజు అనుకోకుండా నిరంతరమును పరిచయలో పరిచయకుడు దేవుడు నిలబెట్టినందుకు. మరి గుడి తలుపులు ఎప్పుడు తీసి ఉండడం గొప్ప కాదా? దావీదు వలె నిరంతరం ప్రార్థన చేసే కృప ఇచ్చాడు. చాలా అద్భుతం అంట. దేవుని స్తోత్రములు. ఈ చిన్న వాక్యము దేవుడు దీవించునుగాక. మహాపరిశుద్ధుడు గనుడు యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు.
వేల వేల లెక్కలేని స్తుతులు నాయన. ఈరోజు సౌలుని గురించి, పరిసరను గురించి, సువార్తను గురించి మీరు నాయన వాక్యమును బోధించారు. అలాగే నా తండ్రి కూడుగాక ఏడ్చి వ్యాధిని స్వస్థపరిచిన దేవా నీ స్తోత్రములు. రక్తస్రావాలతో బాధపడుచు పన్నెండు సంవత్సరముల కాలి వైద్యుల దగ్గరికి వెళ్ళి ప్రభా మందులు వాడినా కూడా తగ్గక ఉండిన నీ చెయ్యి ముట్టగా ఆ రక్తదారులు ఆగిపోయింది. ప్రభా నీ స్తోత్రములు. అలాగే నా తండ్రి యేసయ్య, అయ్యా ఇదిగో కూడు వచ్చిన బిడ్డలు డాక్టర్ దగ్గరికి వెళ్ళి అయ్యా గ్యాస్ట్రిక్ విషయంలో కానీ, పేగు ఇన్ఫెక్షన్ విషయంలో కానీ, కిడ్నీ రాళ్ళ విషయంలో కానీ, కిడ్నీ ఇన్ఫెక్షన్ విషయంలో కానీ స్కానింగ్ ఉంటే కానీ ఆ వ్యాధులు బయటపడవు. కానీ నాయనా నీ ఒక్క మాట ఉంటే చాలు, ఇట్టే తీసివేసి స్వస్థపరిచే దేవుడు నీ వందనాలు స్తోత్రాలు. అరికాలు సురుకు పోట్లు ముట్టి స్వస్థపరచండి, మోకాలు నొప్పులు ముట్టి స్వస్థపరచండి. వృద్ధులైన వారిని మీరు జ్ఞాపకం చేసుకో, బాలులైన వారిని జ్ఞాపకం చేసుకోండి. యవనస్తుల బిడ్డలైనా వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. వారికి వివాహాలు సమకూర్చండి నాయన. స్త్రీ అయితే పురుషుడు, పురుషుడైతే స్త్రీ, మీరే సమకూర్చండి. ప్రభువాని వందనాలు స్తోత్రాలు. అలాగే ఎదురాండ్ల పట్ల ఏడ్చువాని దేవుడు నాయన. గుప్పుడు పిండి చెంచలులోని తరిగిపోలేదు ప్రభా, నీకు వందనాలు స్తోత్రాలు. అలాగే నా తండ్రి నాయన కూడి వచ్చిన బిడ్డలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. అలాగే మన కుమారుడు జ్ఞాపకం చేసుకోండి. అలాగే నా తండ్రి జీవన్ జ్యోతి కుమారుడు జ్ఞాపకం చేసుకోండి. అలాగే రమేష్ కుమార్ జ్ఞాపకం చేసుకోండి. అలాగే నాయన సావిత్రమ్మ కుమారుడు జ్ఞాపకం చేసుకోండి. అలాగే తండ్రి కూడి వచ్చిన బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. జీవన్ జ్యోతిని జ్ఞాపకం చేసుకోండి. నాయకుడు వచ్చిన బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. రత్నకుమార్ కుటుంబం జ్ఞాపకం చేసుకోండి. నాయన గురువారు వచ్చిన నాయన బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. గురువారులో నా తండ్రి సేవా పరిసరం జ్ఞాపకం చేసుకోండి. కుమారుని కుమార్తె కూడా జ్ఞాపకం చేసుకోండి. లక్ష్మణ్ కుమార్తె జ్ఞాపకం చేసుకొని తనకి ఇచ్చిన కుమార్తె వివాహం సమకూర్చండి. వారికి ఇచ్చిన బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. శంకరన్ కుమార్ జ్ఞాపకం చేసుకోండి. శ్రీలక్ష్మణ్ కుమార్ కుటుంబం జ్ఞాపకం, తనకి ఇచ్చిన భర్త జ్ఞాపకం, ఇచ్చిన వాహనాన్ని జ్ఞాపకం చేసుకోండి. భాగ్యలక్ష్మి జ్ఞాపకం చేసుకొని తనకి ఇచ్చిన బిడ్డల కుటుంబం జ్ఞాపకం చేసుకోండి. రూతు జ్ఞాపకం చేసుకోండి. వారికి ఇచ్చిన బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. ప్రభువా ఏ బిడ్డలు ఏ తలంపు కలుగు కార్యం నెరవేర్చండి. మరియ కుమార్ జ్ఞాపకం, యేసు కుమార్ జ్ఞాపకం చేసుకుని నాయనా చాలా దూరంలో వస్తున్నారు, రైతు నుంచి వచ్చిన బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. అలాగే నా తండ్రి నైనా బొమ్మల నుండి వచ్చిన బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకోండి. ప్రభా ఏ బిడ్డల ఏ తలంపు కలిగి కార్యం నెరవేర్చండి. పరిశుద్ధులు ఇచ్చిన బిడ్డలు జ్ఞాపకం చేసుకో, వారి భార్యను జ్ఞాపకం చేసుకుని గర్భాలు తెరవండి నాయన. అలాగే నాయన ఇదిగో నాయన రావలసిన సొమ్ములు సహాయం దయచేయండి. ప్రభా నీకు సాధ్యమే అసాధ్యమంటూ లేదు. సర్వని వెరిగి ఉన్నవాడు, హాని అంతం లేని దేవుడు నాయన. కూడి వచ్చిన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. గ్రామాన్ని దర్శించండి. గ్రామ ప్రజలు, అధికారులు, వేలుచున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. సహోదరులు జ్ఞాపకం చేసుకోండి. బంధుమిత్రులను జ్ఞాపకం చేసుకోండి. ప్రభా ఏ బిడ్డలు ఏ తలపు కార్యములన్నీ నెరవేర్చారు. ఈరోజు రక్తంలో విరిగి ఘనంగా జరిగించారు. ప్రభా నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. చిన్న మంద భయపడకండి, పెద్ద మంద చేసి నీ వాక్యము సెలవిస్తుంది. వేల వేసి పిలుస్తానన్నావు నాయన. నువ్వు పిలిచే దేవుడు నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు. ఇంకా రాలేని బిడ్డలందరినీ నడిపించుకోండి. పరిశుద్ధ ఇచ్చిన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. అలాగే నా తండ్రి నాయన చేతబడి శక్తులు, శిలంగ శాస్త్రాలు, అంధకార శక్తులు జ్ఞాపకం చేసుకొని యేసు నామములో నిలిచిన ఆజ్ఞాపిస్తున్న పరమ తండ్రి, దుష్టుల ఆలోచనలు తప్పించండి. అలాగే నా తండ్రి నాయన ఎవరైతే నా తండ్రి చోరీ చేయుచున్నారో అలాంటివి యేసు నామములో అగ్నితో కాల్చివేయండి. నీకు సాధ్యమే అసాధ్యం అంటే లేదు నాయన. ఇంకా రాలేని బిడ్డలందరినీ నడిపించుకోమని, వచ్చిన వారందరినీ దీవించమని, మమ్మల్ని మా బిడ్డలు నీ చేతులకు అప్పగిస్తూ మీరు ఆశ్రయించి దీవించమని అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.